మహారాజన్న సంగతి తెలవక సుంకరి మల్లయ్య, ఒరే పుచ్చగల్లవాడా, ఏ ఊరు, ఏ పల్లె, ఏ పట్నం, ఏ పరగణ, ఎందుకొరకు ఈ మల్లె తోటలోన ఓ బాలుడో, మల్లె తోటలోన ఓ బాలుడా, నువ్వు వండుకున్న ఊరా ఓ బాలుడా, నీ అమ్మ దాగిరున్నదా రా ఓ బాలుడో, అయ్య దాగిరున్నదా రా ఓ బాలుడా? ఒరే లేరా బోషిడికేలే.
రాజు నింబాల మంత్రి చూసి.
లేరా, నువ్వు లేరా. మా రాజు నింబాల మంత్రి చూసినట్టే ఉంటే నిన్ను కరకర కరకర కర గొంతులు కోస్తాడు. నీ గడ్డానికి పన్ను కట్టు, నీ మీసానికి పన్ను కట్టు, నీ చినిగిపోయిన దోతికి పన్ను కట్టు, నీ చినిగిపోయిన అంగికి పన్ను కట్టు, ఈ మల్లె తోటల్లో వండుకున్నందుకు పన్ను కట్టు. బోషిడికే లే.
అయ్యా బాంచన్ తండ్రి.
ఏ లేరా లే.
నన్ను ఏర్పాటు చేస్తలేడు వీడు. అయ్యా, మీ రాజు నింబాల మంత్రి చూస్తే అంటే నా గడ్డానికి పన్ను,
నీ మీసాలకు పన్ను, నీ చినిగిపోయిన అంగికి, చినిగిపోయిన దోతికి, నీ మాసిపోయిన గడ్డానికి అన్నిటికి పన్ను వసూలు చేస్తాడు.
అయ్యా, మీ రాజు ఎడలేని పన్నులు వసూలు చేస్తాడు.
అవును.
ఎవలస్తే వాళ్ళ సంకోజోలు గుంజుకుంటాడా?
గుంజుకుంటాడు.
ఎవరు మీ రాజు?
మా రాజు నింబాల మంత్రి.
ఆహా, నింబాల మంత్రి.
అవును.
ఈ రాజ్యంలో ఎడలేని పన్నులు వసూలు చేస్తాడు. వారి నీ గడ్డానికి మీసానికి పన్ను కట్టాలి. ఈ రాజ్యంలో ప్రతి ఒక్కరు పన్ను కడతారు, నువ్వు కూడా పన్ను కట్టమని నన్ను అంటానవా?
అవును.
కట్టమంటానవా?
కట్టాలి.
ఒకవేళ కట్టకపోతే?
కట్టకపోతే నేను పోయి మా రాజుకు చెప్తా, నిన్ను ఉత్తగానే కర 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 గొంతులు కోస్తాడు.
రేయ్ మల్లయ్య! వీరమల్ల భగవానా!
అయ్యా.
వీరమల్ల భగవానా! రాజా రాజా! ఎవడనుకున్నావు భగవానా? ఏమనుకున్నావు భగవానా? ఏమనుకున్నావు భగవానా? మంచి మాటకు భగవానా, మరణం ఉన్నది భగవానా, చెడ్డ మాటకు భగవానా, చర్మము తీస్తా భగవానా. రేయ్!
అయ్యా, నాదేం తప్పు లేదయ్యా. అంత నీ బామ్మర్దిదే. నీ బామ్మర్దికి రాజ్యం అప్పచెప్పిపోయినావు, దేశం అప్పచెప్పిపోయినావు. నువ్వు రాజ్యం అప్పచెప్పి
వానికి తెలవకుండా నీకు తెలవదా కుక్క?
అయ్యో రాములా, నీ వాంఛన అయ్యా, నా పెళ్ళానికి ఒక్కనే, నన్ను విడిచిపెట్టు.
ఏంది?
నా పెళ్ళానికి ఒక్కనేనయ్యా.
పెళ్ళానికి ఒక్కనే అంటే అదేం మాట?
అరే, నా పెళ్ళానికి నేను ఒక్కనే అంటే.
దానికి ఎవరు లేరా?
ఎవరు లేరయ్యా. నా పెళ్ళానికి కొడుకులు లేరు, బిడ్డలు లేరు, అవ్వ లేదు, అయ్య లేడు, అత్త లేదు, మామ లేడు, నేను ఒక్కనే అంటానా? అనంగానే అయిపోతుందా?
ఒరే.
నేను పోవంగానే చెప్పిన, వానికి తెలవకుండా నీకన్నా తెలవను అన్న.
ఏమని? అరే నేను చెప్తే వింటలేడు అయ్యా. ఆడొక్కడు కాదు, వాని పెండ్లం కూడా ఊళ్ళో రండముండలు కొడుతుంది, రాట్నాలకు పన్ను వసూలు చేస్తుంది.
రాజ్యం మొత్తం అల్లకల్లోలం చేసిర్రా.
అల్ల కల్లోలం చేస్తున్నారు భార్య భర్తలు.
ఓ ప్రజలందరూ అంగోలిస్తుర్రు,
ఊళ్ళో ఉన్న ప్రజలందరూ ఓ ఓ ఓ అని కొడతారు.
వసూలు ఏకపోతే నిన్ను చంపుతా అంటే నువ్వు ఈ
ఓ ఓ
పన్నులు కట్టలేక వలస పోతారు ప్రజలందరూ.
పని
పన్ను వసూలు చేయకపోతే నన్ను కూడా చంపుతానన్నాడు, నన్ను కూడా పన్ను వసూలు చేస్తాను, నా దగ్గర కూడా పన్ను వసూలు చేస్తానన్నాడు.
అంతేనా?
అగ చూడయ్యా, పన్ను వసూలు చేస్తా అంటే ఒక్కొక్కరు కూరుకుతారు ఇట్లా ఇట్లా ఇట్లా, పన్ను కట్టలేక.
పన్ను కట్టలేక అంతేనా?
అంతే. ఏయ్!
వానితోటి నా మాటగా చెప్పు. నువ్వు ఏ సిరరాదంతో మొత్తం తెలిసింది. మీ బావ అమెరికా రాజు వచ్చిండు, వాడు తప్పు చేసినోనికి శిక్ష తప్పది. నేను ముందుగానే చెప్పిన వానికి చెప్పి తప్పుల పడాలి కానీ చెప్పక తప్పుల పడరాదు. వాడు తప్పు చేసిండు కాబట్టి రేపు కర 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 పొద్దు వడిస్తళ్లకు ఆకాశానికి జానడే మిగిలిన కాట్టం పేర్చి వాని కాళ్ళు కట్టి వాని చేతులు కట్టి పాదముతోటి వాని కాట్నముల పెట్టి కాల పెట్టి వాని కాడు పోగ కళ్ళ చూస్తారని చెప్పు పోరా నింబాల మంత్రితోటి.
సరే మంచిది తండ్రి.
ఆ మాట వానితోటి చెప్పి నా భార్య బయటికి పోయి నీ భర్త వచ్చిందని బ్యాండ్ మేళాల సప్పులతోటి మంగళోని తీసుకువచ్చి మంచిగా సవరం వేయించుకొని నా ఇంటికి నేను వెళ్ళిపోతా, నీ భర్త వచ్చిందని చెప్పు అని అదే గడియ లోపల ఆ మాట చెప్పంగా సుంకరి మల్లయ్య కథ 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 అనుకుంటా కచ్చిరి బేటికి రావత్తనున్నాడు.
ఏయ్!
కచ్చిరి బేటికి రావత్తనున్నాడు.
బేటికి రా వస్తూనే ఉన్నాడు.
నడుములో ఉన్నది రాజుల కచ్చీరు. కచ్చిరి బేటీకి రారే వచ్చాను, కచ్చిరి బేటీకి రావచ్చానా. దండివాడు రో సుంకరి మల్లయ్యరా ఏమని మాటలు మాటాలంటున్నాడు. రేయ్ రేయ్
మడిగా ఎటు ఇలా ఎప్పటి వాసులు అయినారా?
తెచ్చిన,
ఎంత తెచ్చినావు?
బాగానే తెచ్చిన.
ఏ పాటి?
నువ్వు వచ్చిన రోజు నీ పేడ మీద జల్లుతందుకు చిల్లర దొరికినాయి. ఇవాళ ఇలా ఏం దొరకలేదు, చిల్లర దొరికినాయి.
ఏమో గులుగుతున్నావు.
పేడ మీద జల్తారు చూడు,
తాడవేదనా?
రూపాయి బిల్లలు, 2 రూపాయల బిల్లలు.
అవే దొరికినాయా?
ఇవాళ నీ పేడ మీద మంది మీద ఎందుకోనా? ఇవాళ రోజు లోట్లు దొరికేది కానీ ఇవాళ నీ పేడ మీద చల్లే మంది దొరికినాయి ఎందుకో మరి.
అరే పిచ్చి మోక కూడా అవైతే ఖరాబ్ అయితే అయ్యరా చిల్లర పైసలు ఇద్దే చిన్న పోరగాళ్ళకు చాక్లెట్ కొనియచ్చు.
నీకు పోరాడలే లేరా,
ఏ అవ్వ పుట్టరా, పుట్టే వరకు దాచిపెట్టాలి.
అవరక దాచిపెడతా.
అవును.
అరే నింపాలి, కచ్చిరి దిగుబే,
ఏంది ఏంద్రా నోరులేస్తుంది అలా
కచ్చిరి దిగుబే,
దేనా?
కచ్చిరి దిగి మాట్లాడరా.
అగో ఏం వచ్చిందిరా నీకు? ఓ నీ పెళ్ళం ఉండవే కదరా. ఏమైందిరా?
దండాలో సమ్మన్నా మాయన్న సం పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా పోరు తెలంగాణమా.
ఆ?
హ, హు, హే, హ.
అరే నీ ఆ? పిచ్చి లేచిందా? ఇన్ని ఎర్రి కుక్క గిట్ల కరిసిందా? నీకు ఏం పుట్టిందిరా?
ఇప్ప పూల చెట్ల సిగల దాసిన విల్లంబులన్నీ నీకిస్త తమ్ముడా, నీకిస్త తమ్ముడా.
ఆ?
సుంకరోడా అనుకుంటాను అవరా?
నువ్వు సుంకరోని కాకపోతే వారి దున్నపోతుకు సున్నమే తెద్దాయి కాదురా. ఎట్లా దున్నపోతు దున్నపోతే?
నింబాలి.
ఏంది?
నీకు నాశనకాలం దగ్గరికి వచ్చింది.
ఎందుకు?
అయింది కదా.
ఏంటిది?
ఇక నీకు మంచిగా నాలుగు మేకలు కొనుక్కో.
ఎందుకు?
మేకలు కొనుక్కొని తెల్లాటాలకే డిన్నర్ చేసుకో.
ఎందుకురా?
దినాలు చేసుకో.
ఎందుకు?
దింపుగల్లం చేసుకో.
నేను దినాలంటే ఎట్నో కోసుకొని తినబుద్ధి తింటే దినాలు అయితే కదా, దింపుడు గల్లా నేను ఎట్లా చేసుకోవాలరా?
నీ పెళ్ళాన్ని పిలిపించుకుంటావో నీ చుట్టాలు పిలిపించుకుంటావో తెలియదు.
హా.
కథ వియాల ఒక్కరోజుకే మర్గా.
ఎందుకు?
పొద్దు వర్షాలకే మర్గాను.
ఎవరు?
నువ్వు.
పిచ్చి మొక్కపోడ, నేనెందుకు చేస్తారా? ఇంకా మస్తు మంది దినాల కథ చెప్పేది ఉన్నది.
ఎవరు?
నేను.
వ్యవసాయక.
ఏమో దినాల కూడి తినేది ఉందంటావా?
దేవసాల మస్తు మంది దేవసాల కూడా తినేది ఉన్నది.
మీ నాన్న.
హా?
మా దినాల కూడి తినంది.
మీ ముగ్గురు దినాల కూడు కూడా తినేసత్తా నేను ఉత్తగా ఉత్తగా.
అయ్యా, మా దినాల కూడే నువ్వు తింటావు.
ఆ? ఆ.
రేపు పొద్దు వర్షాలకు నీ దినాల కూడా మేము తింటాము.
రేపు పొద్దు పొడిస్తారు ఎందుకురా?
నాశనగాల దగ్గరికి వచ్చింది.
ఎవరికి?
నీకు.
ఎందుకు?
అయింది.
ఏమైంది?
రేపు పొద్దుగా నీకు లగ్గం.
నాకా?
ఆ?
ఏ అబ్బా, నా పెళ్ళం మంచిది కాదురా, నేను మళ్ళీ లగ్గం చేసుకుంటూ పోదాది.
మంచిగా చేసుకుంటావా?
అది మంచిది అయితే మా చేసుకుంది కానీ.
ఎందుకురా ఇట్లా?
ఎందుకురా?
అది మంచిగా చేసుకుంటావురా?
అవు మరి.
ఏయ్!
ఆ?
నింపాలి.
ఆ?
ఎందుకు బెదిరిస్తావు అంటాను?
ఎందుకురా నువ్వేమో ఇవాళ బాగా?
నువ్వు ఏ రాదంతా మొత్తం మీ బావకు తెలిసింది. మీ బావ వచ్చింది అక్కడ ఊకున్నాడు.
ఆ?
చూస్తానవా?
చూస్తానా?
మీ బావ అమెరికా రాదచ్చి అక్కడ ఊకున్నాడు చెట్ల కింద. మీ బావ వచ్చిండు.
ఆ?
నువ్వు వేసిన రాదంతా మొత్తం ఒక్కడికి నాలుగు చెప్పినా,
చెప్తావురా, నీ పెళ్ళం ఉండవా, నువ్వు చెప్తావు, నువ్వు మంచోని కాదు.
నువ్వు ఒక్కడి ఎత్తే నేను నాలుగు చెప్పినా.
హా.
నీ పెళ్ళమ్ముండవా ఇల్లు కట్టిస్తారన్నావు, ముగ్గు వేసుకో ముగ్గు వేసుకో అంటారు. ఇగో ఇప్పుడు కాదు అప్పుడు, రేపు కాదు మాపు, మాపు ఎల్లుండి అనుకుంటే అట్టే ఉంటున్నా. గదే గుడిసెల వస్తాను నేను.
ఆ.
నీకు దగ్గట్టే చేస్తా నేను.
బా
అగో మీ బావ వచ్చిండు. రేపు కరకర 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 పొద్దు పడుతున్న కల్లా ఆకాశానికి జానుడు మిగిలిన కాట్నం వేసి కాళ్ళు కట్టి రెండు చేతులు కట్టి కాట్నముల పెట్టి నీ కాడు పోకల్లా చూస్తాడట మీ బావ. నాతోటి చెప్పిండు. మీ బావ అన్న మాట తప్పది.
అంతేనా?
మీ బావ వచ్చిండు, ఒక చెట్ల కింద కూకున్నాడు. నీ బావ
వచ్చిండు, నిన్ను వేస్తాడుగా.
ఇక నీ లగ్గం నీ నాశనకాలం మొత్తం ఏదనుంటే రాత్రి ఏదుందా కానీ ఇక కథం మర్గా.
మా బావ.
చంపుతాడు.
సంపుడు కాదు, మర్గా రేపు పొద్దు వచ్చిన కదా పందిరి కవిరించినట్టు కవిరిస్తాను నిన్ను.
నన్ను
అడిగి పందిరి కవిరిస్తారు చూడు సత్తే, అవి గట్ల కవిరిస్తారు,
నిజంగానే అడవి పందిని సత్య కమిరిచ్చి దాన్ని కోసుకొని తింటారు. మరి నేను చస్తే నన్ను కమిరిస్తారు అంటాను, కమిరిచ్చి నన్ను ఏం చేస్తారు?
నిన్ను బొంద పెడతారు.
మరి పొంద పెడుతుంది కమిరిచ్చుడు ఎందుకు ఇలా?
అవి అట్లా చేస్తాడట మీ బావ. వచ్చి నాలుగు తెలియదు బాగా, నేనే తప్పించుకున్నా, నేనే తప్పించుకున్నా.
అంతేనా? భగవంతా నారాయణ ఏం చెయ్యాల ఏడవాలనుకున్నాడు నింబాల మంత్రి. బామా కమలబాయి ఎక్కడ ఉన్నవే బామా, నువ్వు ఏవట్టి నాకు లేని బాధలచ్చే లేని శరణొచ్చేనమ్మా. బామా కమలబాయి నీ పెళ్ళావు మాటలు పట్టుకుంటే పట్టుకుంటే,
నేను
పిల్లలు మాటలు పట్టుకుంటే పట్టుకుంటే,
నేను పెళ్ళావు మాటలు పట్టుకుంటే పట్టుకుంటే,
పిల్లలు మాటలు పట్టుకుంటే పట్టుకుంటే,
నా ప్రాణానికి సారు పెట్టుకుంటే పెట్టుకుంటే,
నా ప్రాణానికి ఎసాలు పెట్టుకుంటే పెట్టుకుంటే,
నా ప్రాణానికి సారు పెట్టుకుంటే పెట్టుకుంటే,
నా ప్రాణానికి ఎసాలు పెట్టుకుంటే పెట్టుకుంటే,
లబ్బ లబ్బవాడు మొత్తుకుంటాడు మొత్తుకుంటాడు,
లబ్బలబ్బవాడు మొత్తుకుంటాడు గుద్దుకుంటాడు,
ఈగ దిబ్బ దిబ్బవాడు గుద్దుకుంటాడు గుద్దుకుంటాడు,
దిబ్బ దిబ్బవాడు గుద్దుకుంటాడు గుద్దుకుంటాడు,
దిబ్బ దిబ్బవాడు గుద్దుకుంటాడు గుద్దుకుంటాడు,
దిబ్బ దిబ్బవాడు గుద్దుకుంటాడు గుద్దుకుంటాడు,
పెళ్ళాం వాళ్ళకు రానవస్తాడు చేరవస్తాడు,
పిల్లలు మాలుగు రాడవస్తాడు చేరవస్తాడు,
ఇక పెళ్ళాం వాళ్ళకు రానవస్తాడు చేరవస్తాడు.
పిల్లలు మాలుగు రాడవస్తాడు చేరవస్తాడు.
బామా కమలబాయి మునిగినాది మునిగినాదేవో బామో,
మునిగిరాదు మునిగిరాదేవో బావా,
ఇక మన కొంప మునిగినాదేవో బామా,
ఏముట్టింది
అయ్యో నా గొప్ప మునిగిరాదేవో బావా,
అయ్యో మన కొంప మునిగినాదేవో బామా,
అయ్యో నా గొప్ప మునిగిరాదేవో బావా,
అయ్యో నా బావ వచ్చినాడేవో బామ,
అయ్యో నా బావ వచ్చినాడేవో బావా,
ఇక తెల్లవారు సరికల్లా నా భార్యో
రేపు తెల్లవారు కల్లా నా భార్యో,
నా ప్రాణం తీస్తలాట నా బావ.
నా ప్రాణం తీస్తాడా నా బావా.
పిలువు పిలువు కవిలి
కవిని
ఎవరి దగ్గర
ఓ కవిని
అందిన్న పోయించేది
ఏడికి పోయినవే? ఇదివరకు దాకా ఎవరి దగ్గరికి పోయినా?
ఎవరి దగ్గరికి కాదే, ఎటు పోయినా అనాలే.
ఏటు ఎవరి దగ్గరికి పోయినావు? ఎవరి దగ్గర పన్ను వసూలు చేసుకొస్తాను అంటాను.
అప్పుడు పాడుగా పోయి
ఎవరి దగ్గర డబ్బు కొడితే ఇట్లా
అది పాత్ర కొట్టవారు అది
ఎవరి దగ్గర పన్ను వసూలు చేసుకొస్తానవే అంటాను.
పన్ను వసూలు చేసుకొత్తలేను నేను. ఆ ఎల్లి మళ్ళా తవటం పెడతాను.
అవో
ఏమో ఏ తోటో మాకు తెలుస్తలేదు.
వంకాయ చెట్లల్లా
ఇంకా ఏం కొత్తిమీర వీకుతాను అంటలేవు,
వంకాయ చెట్లల్లా నీళ్లు కడతాను.
గడ్డి వీక్తాను.
నువ్వు ఇక నీ
కొత్తిమీర వీకుతలేవా? నీళ్ళు కట్టావు కానీ
ఏమండి అన్ని పన్నులు వసూలు చేసినావు, అన్ని కేవలం ఇచ్చిండ్రా, కేవలం నీయలేదో చెప్పు.
నువ్వు అయ్యో అమ్మ రంగు మీదకి వచ్చిందిరా. ఎవరన్నా ఇయ్యలేదా చెప్పు అంటున్నావా? లేదమ్మా అందరిత్తుడు కాదు బామ కమలబాయి.
ఏంది ఏముట్టింది?
ఇక నాకు
ఇక నా బావ వచ్చినాడే కమలబాయి,
నా బావ వచ్చినాడే కవలబాయి.
నా బావ వచ్చిండు.
అచ్చేంది సచ్చేంది? నీ బావ వచ్చేంది?
అయ్యా
దీనికి రండి.
అవ్వ.
వాడు అత్తేంది, వీళ్ళు చచ్చేది
సత్తే.
నీకు కూడా చల్లబడతట్టే ఉన్నది నేను దత్తే.
కాదా?
ఆయన ఏమనకు,
ఎందుకు?
ఆయన అసలే.
రేపు తెల్లవారేసరికల్లా కరకర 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 పొద్దెట్ల ఉడుతుందో నా బావ నన్ను కాలు రెక్కలు కట్టేసి కాలే కాట్నముల వారేసి నా కాడుపోగా చూస్తాడు అట్నే బామ కమలబాయి. ఇక నీ పుట్టమచ్చలకు పురుగులు తాకుతాయి. ఇవాళ నన్ను బయలుదేరుకొని పోసి ఇన్ని పూరీలు చేసి ఇన్ని ముద్దగారెలు చేసి ఇంత బిర్యానీ వేసి ఇంత తెల్లన్నం వేసి ఇంత పెరుగు బొట్టు తెచ్చి ఇంత ఓ బాటలు మందు తెచ్చి 4 సీసాల కళ్ళు తెచ్చి ఇక ఆడు పెట్టుకో.
బగారా ఇవ్వను, బిర్యానీ ఇవ్వను.
నువ్వు నాలుగు సీసాలు కళ్ళు తాగు.
ఎందుకు ఇక తాగి సత్తరాదు.
ఇక ఇంకేందే, రేపు తెల్లారి వరకల్లా ఎట్లా నా ప్రాణం పోతుంది.
ఇక నువ్వు సచ్చినాక నువ్వు ఎత్తవో చేయవో నమ్మకం లేదు.
నువ్వు నేను చచ్చినాక నువ్వు చేసేది తెలియదు, నువ్వు చేసినా నేను చూస్తాందుకు రాను, నువ్వు చేయకున్నా చూస్తాందుకు రాను.
ఆహా,
ఇక బతికుండగానే ఆయనతో బాటలు కళ్ళు మెల్ల మెల్లగా తాగి 4 సీసాల కళ్ళు మెల్ల మెల్లగా తాగి ఆయనతో బయలుదేరి కోడి కూర మొత్తం మెల్ల మెల్లగా తిని ఇక ఆయనతో పూరీలు మెల్ల మెల్లగా నవ్వులతో పోవే షైపో.
నువ్వు తాగుతావు, నువ్వు లేపదా తీసి పెట్టు. నీ సోపతి గాలంటే పిలుచుకోపోయారు.
ఛీ, ఆయనకెవరు పెట్టాలరా
సరే బరబ్బరి చెప్పినావు.
అంటే నీకే వాళ్ళదాట నీవకేం ఎరకొను మరి నాకు
అయితే నీ బావ నోటికి రానే రాదు, రేపు మనం చేసే రాదంతమంత తెలిసింది. తెల్లారటలకు నీ బావ వద్దనని బావ కనుక నీ ప్రాణం తీస్తాడని నువ్వు బాధపడతాన్నవా?
కాడుపోగా.
అవును.
ఆ నీ కాడుపోకళ్ళ చూస్తానన్నాడా?
అన్నలే.
నువ్వు ఎందుకు బాధపడతాన్నావు మొగుడో నా మొగుడు? నీ బావ నీ కాడుపోక కళ్ళ చూస్తానని ఎప్పుడు అన్నాడో, రేపు తెల్లారటల్లకు నీ బావ కాడుపోగా పోనాదో, నీ బావ కాడుపోగా పోనాదా,
నీ బాగా కడపగావనాదా,
నీకే చూపిస్తావో నాదా,
శివ శివ,
నీకే చూపిస్తావనాదా,
నీకే చూపిస్తావో నాదా,
నీకే చూపిస్తావనాదా.
రేపు తెల్లారటల్లకు నీ బావ కాడుపోగా నీకు చూపిస్తా. నీ చెల్లె నీ బావ వాళ్ళు ఇద్దరు మొగలు అర్ధరాత్రి వండుకున్న వాళ్ళే. అర్ధరాత్రి నా మాయలతోటి మంత్రాలతోటి నిన్ను నల్లని నాగన్నని చేస్తా. నీ కోరల్ల విషము నింపి నీ బావ మేడకు తోలితే నీ బావ కడిసి విషాలు వస్తే ఇక నీ బావ చచ్చిపోవు అనాదో,
నీ బావ బాబు వనాదా,
పీడవాసి కోడి కూసు అనాదా,
ఈడవాసు వాడి కూసువానాదా,
కేలు కథం దుకాణం బంద్.
నా బావ ప్రాణం నాతోనే తీపిస్తావా?
అంతే.
నా బావ ప్రాణం నాతోనే తీపిస్తావా అనే బామ,
మీ బావ దత్తాడు కథం. మనకెదురచ్చిన లేడు, అడ్డం వచ్చిన లేడు, పొడుగచ్చిన లేడు. మన ఇచ్చ మన రచ్చ
మీ నోళ్ళ మంది
పిచ్చిలేస్తుంది కదా.
ఎంత మాట కొట్టేశారు భలే
నువ్వు ఎంత మాట పలికినవే బామా.
అర్ధరాత్రి వెళ్ళనల్ల నాగన్న రూపం నన్ను ఎత్తిపిచ్చి నా బావ ప్రాణం తీపిత్తవా? ఓ బామ కమలబాయి, నా బావ దేవుడమ్మా, ఏడు కమ్మల గుడిసె లోపల ఉన్న నాకు రాజ్యం అప్పయ్యపిండు, దేశం అప్పయ్యపిండు. నా బావ ప్రాణం పోతే నా చెల్లె భూమి మీద బతకదే బామా. నా చెల్లె బాలావతి భూమి మీద బతకబోదు. ఓ బామ కమలబాయి, నా బావ ప్రాణం పోవద్దు. బావా తెలుసో తెలవకనో తప్పు చేసినా అని మనమిద్దరం పోయినా బావ కాళ్ళ మీద పడితే నా బావ క్షమించి మనల్ని వదిలేస్తాడు బామా. నా బావ ప్రాణం తీస్తానన్నమాట నీ నోట వలకబోకు. ఓ బామ కమలబాయి, నీకు దండమల్ల పెడతానమ్మా. ఓ బామా, నీకు దండమల్ల పెడతానమ్మా. ఓ బామా, నీ రెండు కళ్ళు మొక్కుతానే. ఓ బామా, నా బావ ప్రాణము బామా. ఓ బామా, తీతనన్న మాట దేవి. ఓ బామా, అయ్యో నీ నోటికెట్లొచ్చెనమ్మా. ఓ బామా, నా బావ ప్రాణం పోతే నా చెల్లె బతకది. నా చెల్లె రండల్ల రండైతది, నా చెల్లె ముండల్ల ముండైతది. నా పాపపు చేతులతోటి నా బావ ప్రాణము తీసి నా చెల్లెకు నేనే రండ శాపం లేవన్నా, నేనే ముండ శాపం లేవన్నానే బామా. అని నింబాల మంత్రి ఇలాగా కళాకారులకు ఛాయొచ్చింది.
అంతే. ఓయ్.
ఒకసారి ఇంటర్వెల్లు.
అందరు ఎంటర్టైన్మెంట్ మీరు ఆపేసారు.
ఆ?